ఎలక్షన్ రోజున మనకి లోకల్ హాలిడే ఇస్తారు. ఆ హాలిడే ఇచ్చిన అందరూ ఏమవుతారు, ఉద్యోగస్తులు ఏమవుతారంటే ఈరోజు టీవీ పెట్టుకుందాం, లేకపోతే బయటికి ఏదైనా ఎక్కడికైనా వెళ్దాం, ఎంజాయ్ చేద్దాం, అలా అలా ఉంటారు. అది కాదు కదా. ఇప్పుడు మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇంత కష్టపడి అభిరుచులకి తగ్గట్టు గవర్నమెంట్ ఏర్పడుతుంది కాబట్టి మీరందరూ కూడా ప్రూఫ్ ఒకటి కావాలి, ఆధార్ ఒకటి, ఈ మూడు కూడా మీరు సాఫ్ట్ కాపీలు ఇచ్చినా పర్వాలేదు. మీ దగ్గర మీ సెల్ ఫోన్స్లో ఉన్నది ఏమన్నా ఉంటే కనుక మాకు పంపించినా పర్వాలేదు. మీరు ఆ పాపులేషన్లో స్త్రీలు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఏం ఏమన్నారంటే ప్రతి వెయ్యి మందికి నూట ఇరవై నూట ముప్పై వరకు కూడా స్త్రీలు ఓటర్గా ఉండొచ్చు. అది అంటే జనరలైజ్ చేసి చెప్పారు, అది ఖచ్చితంగా అక్కడ ఓటు హక్కుని వినియోగించుకునే అవకాశం ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ అమ్మాయి ఓటు ఇక్కడే ఉంచేస్తారు. ఆ అమ్మాయి వస్తుందో మరి ఆ టైంకి రావడానికి వీలు పడుతుందో లేదో తెలియదు, కానీ ఓటు హక్కు మటుకు ఉంటుంది. అందుకని ఆ విధంగా కూడా మనకి ఎక్కువ ఎక్కువ మంది లేడీస్ ఎన్రోల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకని ఒకవేళ మ్యారేజ్ అయితే కనుక భర్తతో ఆవిడ ఏ ఊరు వెళ్ళాలనుకుంటున్నారో ఆ ఊరు వెళ్తే కనుక అక్కడికి మైగ్రేషన్ ద్వారా ఆ అమ్మాయి ఓటు మనకు ట్రాన్స్ఫర్ చేస్తే కనుక ఆమె భర్తతో పాటు ఆవిడ కూడా ఓటు ఎక్కువ వినియోగించుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొంతమంది పెద్దలే మనకు అడ్డు చెప్తూ ఉంటారు, అది మేము చూస్తూ ఉంటాం. అది మా సొంత ఊరు అండి అది, అందుకని మేము ఎక్కడ ఉద్యోగం చేస్తారో దాంట్లో డైలీగా ఉన్న నివసిస్తాం. టెస్ట్ చేసాం కానీ కొంతమందికి అపోజ్ చేస్తూ ఉన్నారు, అది కొంత చెప్పాం. ఆ మీటింగ్ ఏర్పాటు చేయడానికి వెంటనే ఒప్పుకున్నందుకు మీ ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీకు వచ్చిన మిమ్మల్ని కొత్తగా ఓటర్గా మేము చేర్పించి రాబోయేటువంటి ఎలక్షన్స్లో మిమ్మల్ని భాగస్వామ్యం చేయాలని, భాగస్వామ్యం అవ్వాలని, మీకు నచ్చినటువంటి వారికి ఓటేసి మీకు నచ్చే విధంగా గవర్నమెంట్ ఎలా ఉండాలనుకుంటారో ఆ విధంగా మీరు గవర్నమెంట్ తెచ్చుకుంటారని చెప్పేసి ఈ సభాముఖంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎలక్షన్ సంబంధించి ఓటర్గా జరిపించే దాంట్లో స్వీప్ ప్రోగ్రామ్ కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు సెయింట్ ఆన్స్ కాలేజీని మనం ఎన్నిక చేసుకున్నాం. దీంట్లో మనకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఓటు కూడా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి ముందు ఓటర్గా చేరాలి. చేరిన తర్వాత వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి చెప్పడానికి మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అలాగే మన కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈరోజు ప్రోగ్రామ్ ఇక్కడ ఇచ్చున్నాం. దాని దాంట్లో భాగంగానే మనం ప్రిన్సిపల్ గారిని రిక్వెస్ట్ చేస్తుంటే మనం స్టూడెంట్స్ అందరూ కూడా హాజరుపరిచారు. అందుకని ప్రతి ఎనిమిది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి ఓటర్గా చేరమని చెప్పడానికి వచ్చాం. మనకి ప్రతి సంవత్సరం కూడా జనవరి, ఏప్రిల్, జూలై, అక్టోబర్ ఈ నాలుగు డేట్స్లోనూ కూడా మనం కొత్తగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు కూడా ఓటర్గా చేరవచ్చు. అందుకని ఎక్కువ మంది ఓటర్గా చేరి వారి యొక్క పవిత్రమైన ఓటుని వారి యొక్క ఆలోచన మేరకు వాళ్ళు ఏ గవర్నమెంట్ రావాలనుకుంటారో, వాళ్ళకి ఎటువంటి ఆశయాలు ఉండాలనుకుంటారో అన్నీ ప్రతిబింబం చేయాలంటే కనుక వారు కంపల్సరీగా ఓటర్గా చేరాలి, ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి చెప్పడమే మా ఉద్దేశంగా మేము ఇక్కడికి వచ్చాం. అందుకని అందరికీ కూడా మోటివేట్ చేసాం, ఫార్మ్స్ కూడా ఇచ్చాం. వాళ్ళు పూర్తి చేసిన వెంటనే వాళ్ళని ఓటర్గా చేర్పించడం జరుగుతుంది. Thank you.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.